రైట్, ఇక ఎంపీ విజయసాయిరెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు విజయసాయిరెడ్డి ప్రకటించారు. ఇక రేపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయనున్నారు. మరోవైపు ఏ రాజకీయ పార్టీలో చేరడం లేదని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. ఇది కేవలం తన వ్యక్తిగత నిర్ణయం అని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని విజయసాయిరెడ్డి తెలిపారు. ప్రయోజనాలు, డబ్బు ఆశించి రాజీనామా చేయడం లేదని అన్నారు. తనను ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నానని, రాజ్యసభ సభ్యుడిగా రెండుసార్లు జగన్ అవకాశం ఇచ్చారని, జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నానని విజయసాయిరెడ్డి అన్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు YCP నేత వైఎస్ జగన్ సన్నిహితుడు విజయసాయిరెడ్డి ట్వీట్ చేశారు. రేపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని పేర్కొన్నారు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని, ఏ పార్టీలోనూ చేరడం లేదని తెలిపారు. జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అదేవిధంగా చంద్రబాబుతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. పవన్తో చిరకాల స్నేహం ఉందని, భవిష్యత్తు వ్యవసాయం అంటూ కూడా ఆయన రాసుకొచ్చారు. ముఖ్యంగా ప్రస్తుతం విజయసాయిరెడ్డి చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. రైట్, YCP ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం ఇదే అంశంపై మరిన్ని వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎలా చూడాలి విజయసాయిరెడ్డి రాజీనామా?
యా రైట్ చందు, మొత్తానికి రాజకీయంగా ఒక సంచలనమైనటువంటి ప్రకటన అటు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులను ఒక్కసారిగా కలవరపాటుకు గురి చేసినటువంటి పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆత్మగా తలలో నాలుకలా, అంతేకాకుండా పార్టీకి ఒక రకంగా పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చినటువంటి విజయసాయిరెడ్డి ఆ పార్టీ పదవులతో పాటు ఆ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఆయన ప్రకటించారు. దీంతో ఒక్కసారిగా కూడా ఆ పార్టీలో ఒక కలవరపాటు అయితే జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి కూడా మొదటి నుంచి విజయసాయిరెడ్డి ఆ పార్టీలోనే కొనసాగుతూ వచ్చినటువంటి పరిస్థితి. ఎలాంటి సందర్భం వచ్చినా, ఎన్ని సంక్షోభ సంక్షోభానికి సంబంధించి కావచ్చు, గెలుపు వచ్చినటువంటి సందర్భంలో కూడా విజయసాయిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో YCP తోటి విడిపోయేటటువంటి అవకాశాలు ఉండవు అని చెప్పేసి అందరూ కూడా భావించినటువంటి పరిస్థితి. మరి అలాంటిది ఈరోజు విజయసాయిరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం అనేది నిజంగా ఒక రాజకీయ సంచలనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఆయన ఎక్స్ వేదికగా ఒక ప్రకటన చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ సోషల్ మీడియాలో ఆయన చేసిన అంటే ఎక్స్లో ఆయన చేసినటువంటి పోస్ట్లో ఉన్నటువంటి కొన్ని అంశాలను కానీ మనం కానీ చూస్తే కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. రాజకీయంగా దూరం అవుతున్నాను, ఏ పార్టీలో చేరడం లేదు అని చెప్పినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇక్కడ YCP ని అయితే కలవరపాటుకి గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆయన ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ మనం కానీ చూస్తే ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవులో లేకపోతే ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరు నన్ను ప్రభావితం చేయలేదు అని కూడా ఆయన పోస్ట్ చేశారు. అలాగే నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నమ్ నన్ను నమ్మి ఆదరించినటువంటి వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించినటువంటి జగన్కి, అలాగే నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి భారతమ్మకి సదా కృతజ్ఞుడని చెప్పి చెబుతూనే మరోపక్క తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడ ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ అంశాలే కాస్త అనుమానాలకు తావిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీంతో పాటు TDP తో రాజకీయంగా విభేదించాను, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతమైనటువంటి విభేదాలు ఏమీ లేవు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కాస్త అనుమానాలు చిగురిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని ఆయన చెప్పినటువంటి పరిస్థితి, మొత్తానికి దీనికి సంబంధించి నా భవిష్యత్తు వ్యవసాయము, అంతేకాకుండా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించినటువంటి ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి అందరికి కూడా రుణపడి ఉంటాను అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా ఇక్కడ కానీ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి ఎస్పెషల్లీ ఇక్కడ రాజ్యసభకు సంబంధించినటువంటి సభ్యులు ఒక్కొక్కరుగా కూడా రాజీనామా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి, పార్టీని వీడుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, బీదా మస్తాన్ రావు ఆయన రాజీనామా చేశారు. ఆ తర్వాత మోపిదేవి వెంకటరమణ ఆ పార్టీకి రాజీనామా చేశారు. అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన పరిస్థితి. దీంతో పాటు తెలంగాణ కోటాలో ఇచ్చినటువంటి ఆర్ కృష్ణయ్య, అంటే తెలంగాణకు చెందినటువంటి ఆర్ కృష్ణయ్య కూడా YCP ఇచ్చింది. ఆయన అక్కడ రిజైన్ చేసి మళ్ళీ కూడా బీజేపీ తరఫున మళ్ళీ రాజ్యసభకు ఎంపికైనటువంటి పరిస్థితి. మరోపక్క విజయసాయి రెడ్డి ఇప్పుడు ఆయన రేపు రాజీనామా చేస్తారని ప్రకటించారు. మరోపక్క అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆయన కూడా ఇప్పటికే దీని మీద ఒక ప్రకటన చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనేసి తెలుస్తోంది. దానికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ గత ఎన్నికల్లో పదకొండు స్థానాలకే వైఎస్ఆర్ Congress పార్టీ పడిపోయినప్పటికీ కూడా కేంద్రంలో ఖచ్చితంగా రాజ్యసభలో ఉన్నటువంటి బలంతో బీజేపీకి దగ్గర కావాలి, అంతేకాకుండా బీజేపీ నుంచి అండదండలు దొరుకుతాయని చెప్పేసి భావించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే రాజ్యసభకి సంబంధించినటువంటి ముగ్గురు ఇంతకుముందే రిజైన్ చేసి వాళ్ళు వాళ్ళ TDP కి వెళ్ళినటువంటి పరిస్థితి. అలాగే అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి కూడా ఈరోజు రిజైన్ చేస్తే బీజే TDP YCP కి రాజ్యసభలో బలం దాదాపుగా కూడా తగ్గిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తానని ప్రకటించినటువంటి ఆ ఎక్స్ పోస్ట్లో కొన్ని అంశాలు చెప్పాడు. నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి ప్రోత్సహించినటువంటి మోడీకి అలాగే అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పేసి ఆయన అక్కడ స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఆయన బీజేపీకి ఏమన్నా దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటటువంటి వాదన వ్యక్తమవుతూనే, మరోపక్క చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు దీనికి సంబంధించి అంటే రాజకీయంగా విభేదించానే తప్ప వ్యక్తిగతంగా ఏనాడు ఆయన్ని విమర్శించలేదు అని చెప్పేసి కూడా ఒక స్పష్టమైనటువంటి అంశాన్ని ఆయన అక్కడ ప్రస్ఫుటంగా చెప్పినటువంటి పరిస్థితి. మరోపక్క పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుడు అనేటువంటి పదాన్ని కూడా వాడాడు. అంటే ఇక్కడ ఏంటి, ఇప్పటివరకు నాకు రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి వైఎస్ కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డికి, ఆయన సతీమణి భారతికి కృతజ్ఞతలు చెబుతూనే తనను ఈ స్థాయికి తీసుకురావడానికి ప్రోత్సహించినటువంటి మోడీ గారికి అలాగే అమిత్ షాకి ఇద్దరికి కూడా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతూ వీళ్ళిద్దరికి అంటే కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతల పేర్లు అక్కడ ప్రస్ఫుటంగా ఆయన చెప్పడాన్ని బట్టి చూస్తుంటే బీజేపీకి ఆయన దగ్గరయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే are Krishna already YCP నుంచి రాజీనామా చేసి బీజేపీ తరఫున రాజ్యసభకి వెళ్ళినటువంటి నేపథ్యంలో సో విజయసాయిరెడ్డి కూడా అదే పందాలో నడుస్తారా అనేది మాత్రం ప్రస్తుతానికి అర్థం కానటువంటి సిచ్యువేషన్.
రాజు
అయితే ప్రస్తుతానికి విజయసాయిరెడ్డి యా
రైట్, అంటే మీరు అన్నారు ఇప్పుడు మీరు మాట్లాడుతూ కూడా బీజేపీకి ఏమైనా దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారని. ఒకవేళ అదే జరిగితే గనక తన్ని తాను కాపాడుకునే ప్రయత్నమేనా కూటమి ప్రభుత్వం నుండి తన ఏదైనా తప్పిదాలు జరుగుంటే? మరోవైపు ప్రస్తుతం ఆ పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుల్లా ఉంటారు, చంద్రబాబు నేను రాజకీయంగా విభేదించాను తప్ప కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవంటూ కూడా కొన్ని మాటలు మాట్లాడారు. అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డికి తలలో నాలుకలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రాజీనామాని ప్రస్తుతం కొంతమంది YCP నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. వరుస రాజీనామాలు లేదంటే ఇప్పటికే మనం చూస్తున్నాం పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఇది కొనసాగే అవకాశం ఉందా? మరోవైపు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అంత అవైలబుల్గా లేరు, ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఇది ఒక పెద్ద షాక్. ఎందుకంటే పార్టీకి సంబంధించినటువంటి ఏదో ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడో, లేకపోతే గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తో, లేకపోతే పవన్ జగన్మోహన్ రెడ్డి విభేదించినటువంటి ఒక వ్యక్తో ఈరోజు పార్టీని వీడుతానని చెప్పి ప్రకటిస్తే అంత పెద్దగా రియాక్షన్ వచ్చేటటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన మీద విమర్శలు కూడా, అంటే మీరు చెప్పినట్టు YCP కి సంబంధించిన నాయకులు కూడా భారీ స్థాయిలో విమర్శలు చేసేవారు. గతంలో చూసాం కదా, ఆ పార్టీ నుంచి ఎవరైనా సరే ఈ పార్టీలోకి వచ్చినటువంటి సందర్భంలో ఏ విధంగా టార్గెట్ చేశారనేది మనం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్ బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా ఇరుకున పెట్టారనేది కూడా మనం చూసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ విజయసాయి రెడ్డి ఆ పార్టీలో నెంబర్ టూగా ఎదిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా YCP అంటే జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే YCP అనే స్థాయిలో ఆ ఇద్దరు ఆ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే తలలో నాలుగులాగా, పార్టీకి పెద్ద దిక్కులాగా, అంతేకాకుండా జగన్కి అవసరమైనటువంటి ఆర్థిక సలహాదారు కూడా ఇక్కడ విజయసాయిరెడ్డి. సో విజయసాయిరెడ్డి పార్టీని వీడితే ఇక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కొన్ని ఆర్థిక పరమైనటువంటి చిక్కులు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన అక్కడ ఆడిటర్గా పనిచేశారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని అంశాలు, అంటే జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలు కూడా విజయసాయిరెడ్డికి తెలుసు. సో విజయసాయిరెడ్డి పార్టీకి జగన్మోహన్ రెడ్డికి నిజంగా, అంటే ఇది ఒక పొలిటికల్ స్టంట్ కాకుండా నిజంగా ఆయన కానీ దూరం జరిగితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి పార్టీకి జరిగేటటువంటి నష్టం కంటే వ్యక్తిగతంగా నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా విజయసాయిరెడ్డి పార్టీని వీడడం అనేది నిజంగా ఇక్కడ ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు. ఎందుకంటే విజయసాయిరెడ్డి పార్టీకి నెంబర్ టూగా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇటీవల చోటు చేసుకున్నటువంటి కొన్ని అంశాలు కూడా విజయసాయిరెడ్డి ఈ విధమైనటువంటి నిర్ణయానికి కారణమై ఉండొచ్చు. ఎందుకంటే తనను తను కాపాడుకోవడం, కూటమి పార్టీల వైపు ఇప్పటికే చాలామంది చూస్తున్నారు. మీరు ఇందాక చెప్పినట్టు చాలామంది కూడా కేసుల భయంతోనో లేకపోతే ఆర్థికపరమైనటువంటి అవకతవకలతోనో లేకపోతే అధికారంలో ఉన్నప్పుడు దోచుకు తిన్నటువంటి అనేక ఆరోపణల నేపథ్యంలోనో సో కూటమి పార్టీలోకి వెళ్తే మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటటువంటి ఆలోచనతో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. కానీ విజయసాయిరెడ్డి మొదటి నుంచి కూడా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కేవీపీ రామచంద్రరావు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఏ విధంగా అయితే ఆత్మలాగా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డి ఆత్మలాగా ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈరోజు పార్టీని వీడిపోవడం అనేది నిజంగా వైఎస్ఆర్ Congress పార్టీకి ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పొచ్చు. దీంతో పాటు ఈరోజు విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏదైతే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు అంటే నరేంద్ర మోడీ అలాగే అమిత్ షాతో పాటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ కూడా అక్కడ పొగిడినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో దీన్ని బట్టి చూస్తుంటే కూటమికి ఏమైనా దగ్గర అవుతున్నాడా అనేటటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. దీంతో పాటు ఇటీవల విజయసాయిరెడ్డి ప్రాధాన్యం పార్టీలో తగ్గించేటటువంటి కుట్ర జరిగింది అనేటటువంటి అంశాన్ని ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి బాధ్యతలు కావచ్చు చా
రాజు రాజు రేపు రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించి కూడా రాజీనామా చేస్తానంటూ కూడా విజయసాయిరెడ్డి అంటున్నారు. అయితే మనం చూస్తే కనుక జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దాదాపు ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది పదవికి సంబంధించి. ముందుగా రాజీనామా చేయడాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇది సెకండ్ టర్మ్. విజయసాయిరెడ్డి రెండోసారి రాజ్యసభ సభ్యత్వం పొందాడు. సో మీరు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఆయనకి రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఇదే, అంటే ఆయన ఎందుకు రాజీనామా చేస్తున్నా అంటే నేను వ్యవసాయం చేసుకుంటాను లేకపోతే పొలంలోకి వెళ్ళి దున్నుకుంటానని చెప్పి చెప్పేటటువంటి అంశాలన్నీ కూడా పక్కన పెడితే ఇందులో ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి కోణాలు ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే రాజకీయంగా మనం కానీ చూసుకున్నట్లయితే కేసులు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇటీవల కూడా మనం చూసాం ఏదైతే ఆ పోర్టుకి సంబంధించిన వాటాల కేసు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక అనుమానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే రెండు మూడు రోజులుగా కూడా అక్కడ వాటాలు అంటే పోర్టుకు సంబంధించినటువంటి వాటాలు కేవీ రావుకు సంబంధించిన దాన్ని అరబిందో నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇదంతా కూడా లోపల జరిగినటువంటి ఒక ఒప్పందం ప్రకారం జరిగిపోయింది. ఇప్పుడు కేవీ రావుకి అక్కడ వాటాలకు సంబంధించినటువంటి బదలాయింపు జరిగింది అనేసి కొంత బయట టాక్ నడుస్తుంది. ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు కానీ సో టాక్ నడుస్తుంది. అయితే ఆ తరుణంలోనే ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం కూడా ఒకంత అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే అక్కడ పోర్టుకు సంబంధించినటువంటి వాటాలను తిరిగి కేవీ రావుకి ఇచ్చేయడం వల్ల ఈయనకు వచ్చేటటువంటి ఆదాయం ఏంటి అంటే కూటమి ద్వారా వచ్చేటటువంటి కూటమి ద్వారా జరిగినటువంటి ఏమైనా సర్దుబాటు ఉందా, లేకపోతే కూటమితో ఏమైనా ఒప్పందం చేసుకున్నారా అనేటటువంటి అనుమానాలు అనుమానాలు కూడా పార్టీకి సంబంధించినటువంటి ఆ నేతలను అయితే వెంటాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఆయనకి అంటే ఇంత ఇంతకుముందు మనం చూసాం బీదా రావు బీదా మస్తాన్ రావు రిజైన్ చేశారు, ఆ తర్వాత ఆర్ కృష్ణయ్య రిజైన్ చేశారు, మోపిదేవి వెంకటరమణ రిజైన్ చేశారు. వాళ్ళకి టర్మ్ ఉన్నప్పుడు కూడా రిజైన్ చేసినటువంటి పరిస్థితి. సో వాళ్ళకి అవకాశం మళ్ళీ కల్పించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మనం చూసాం ఆర్ కృష్ణయ్యని మళ్ళీ అవకాశం కల్పించారు. సో ఇప్పుడు నేను రిజైన్ చేసినా కూడా రేపు అభ్యర్థిని పెట్టకుండా ఈయన బీజేపీ తరఫున నిలబడొచ్చేమో తెలియదు. సో అప్పుడు మాట మార్చొచ్చు. అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు. ఈరోజు నేను వ్యవసాయం చేస్తాను, ఇది రాజకీయపరమైన అంశం అని చెప్పేసి వెంటనే ఆయన రాజీనామా చేసే ముందే వచ్చి సంచలనాలు చెప్పేసేటువంటి పరిస్థితి లేదు. సో ఆయన వచ్చి ప్రకటన చేసిన తర్వాత నా కార్యకర్తలు లేకపోతే నా అభిమానులు లేకపోతే నా కుటుంబ సభ్యుల కోరిక మేరకు నేను రాజకీయాల నుంచి రిటైర్డ్ అవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నేను మళ్ళీ ఇంకొక పార్టీలో చేరబోతున్నానని చెప్పి ప్రకటించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇవన్నీ కూడా రాజకీయాల్లో సర్వసాధారణంగా జరిగేటటువంటి అంశాలు. మరి ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి కూడా అలాంటి నిర్ణయం ఏమన్నా తీసుకున్నారా అనేటటువంటి అనుమానాలు వ్యక్తం. ఎందుకంటే కూటమికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఆయన కేవలం చంద్ర జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, అలాగే భారతిరెడ్డి ఏ విధంగా ఆయన సపోర్ట్ చేశారు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళ గురించి ఆయన రాసుకుంటూ వస్తే పర్లా. ఇక్కడ మోడీ గురించి, అమిత్ షా గురించి ప్రత్యేక కృతజ్ఞతలు అని చెప్పేసి ప్రస్తావించడం, మరోపక్క చంద్రబాబు నాయుడిని నేను ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు వ్యక్తిగతంగా, ఏదైనా రాజకీయ విభేదాలు ఉంటాయనేటువంటి అంశాన్ని ఒక పక్క పెట్టడం, మరోపక్క పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు అని చెప్పడం. సో దీన్ని బట్టి చూస్తుంటే ఏమర్థమవుతుంది, మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమికి దగ్గరయ్యేటటువంటి ప్రయత్నం జరుగుతుందేమో అనేటటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. Chandu.
Right Raju, thank you for the updates. Right, ఇక YCP సీనియర్ నేత విజయసాయిరెడ్డి ఆయన ఎంపీ పదవికి రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి తలలో నాలుకలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ప్రస్తుతం తీసుకున్న ఈ రాజీనామా నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ రేగుతోంది. YCP నేతలు గుసగుసలాడుతున్నారు. దీనికి సంబంధించి కూడా రాజీనామాపై అందరూ కూడా ఒక రకంగా షాక్కి గురయ్యారు. అయితే ఆయన దీనికి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. నా భవిష్యత్తు వ్యవసాయం అంటూ కూడా చంద్రబాబుతో ఎలాంటి పర్సనల్ విభేదాలు లేవు, కేవలం రాజకీయంగా విభేదించానంటూ చెప్పారు. అదేవిధంగా Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాకు చిరస్థాయి మిత్రుడు అంటూ కూడా ఆయన సంబోధించారు. అదేవిధంగా అమిత్ షా, మోదీని కూడా ఆయన ప్రశంసించడం జరిగింది. ప్రస్తుతం ఆయన చేసిన ఏవైతే ట్విట్టర్ వేదికగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయో దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది.